నమస్తే. congress పాలన సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలం ఎలా ఉందనేది AP SETTLERS సంబంధించి వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటనేది. దాంతోపాటు మొన్న congress ఎమ్మెల్యే కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అల్లు అర్జున్ సంఘటన ఏదైతే ఉందో దాంట్లో ఏపీ వాడివి ఆంధ్ర వాడివి అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దానిపైన కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరండి?
నా పేరు అంజలి గౌడ్, House wife.
ఏం చేస్తుంటారు? ఎట్లా చూస్తారు 1 ఇయర్ పాలన congress ప్రభుత్వం పూర్తిగా సక్సెస్ అయిందనుకోవచ్చా?
congress పాలన సక్సెస్ అవుతుందని అనుకున్నాయి, ఆశపడ్డాము మేము అందరం మహిళలము. కానీ అనుకున్నంత ఏమీ లేదన్న. అంత మహిళలందరినీ మాయ మాటలు చెప్పిండు. 2500 మహిళలకు పింఛని, గృహలక్ష్మి పథకం ఇస్తా అన్నాడు, అది లేదు. 2000 పింఛన్ ఇచ్చేటోళ్ళకు 4000 ఇస్తాన్నాడు, ఒంటరి మహిళలకు అది లేదు. రైతు బంధు సరిగా లేదు, రైతు బీమా అనేది సరిగా లేదు. అంతా అనుకున్నాము కానీ అంత డొల్ల అని తెలిపోయింది. నమ్మే పరిస్థితులు అయితే congress ప్రభుత్వం లేదు.
మనం చూస్తూ ఉన్నాము ప్రచారం చేసుకుంటూ ప్రతి మెట్రో పిల్లర్ పైన కావచ్చు, లేకపోతే ప్రతి ఎక్కడ చూసినా కూడా ప్రజాపాలన విజయోత్సవాలు, ప్రజాపాలన సక్సెస్ అయిందని చెప్పి congress పార్టీ మాట్లాడుతుంది.
మాట్లాడుకుంటారన్న, ఎవరిది వాళ్ళు మాట్లాడుకుంటారు కదా. మనం మాట్లాడుకోవడం కాదు, ముందు telangana రాష్ట్ర ప్రజలు మాట్లాడాలి కదా, ఆడ అయ్యిందా కాదా అనేది. అందుకే ఇప్పటికిప్పుడు అందరికీ అర్థమైంది congress ప్రభుత్వం అంటే ఏందనేది అర్థమైంది. నమ్మే పరిస్థితి అయితే లేదు ఇప్పుడు. అనుకున్నాము మార్పు జరుగుతుందని, కానీ అనుకోని విధంగా మార్పు చేసి చూపించింది ఆయన, మోసం చేసింది telangana రాష్ట్ర ప్రజలు. మేము వ్యక్తిని అంటలేం, congress పార్టీ ఇట్లా నమ్మించి ఇట్లా చేయకూడదు కదా అని అంటున్నాను. వ్యక్తి మీద లేదు మాకు ద్వేషం.
అంటే ఏ విధంగా మోసం చేసింది?
ఏ విధంగా మోసం అంటే ఇప్పుడు ఏం లేడీస్ అందరు ఏం ఆశపడతారన్నా, నెలకు 2500 మీకు గృహలక్ష్మి పథకం ఇస్తా అన్నాడు కదా, ఎక్కువ అదే కదా మేము ఆశపడింది, అది లేదు. మళ్ళీ పింఛను ఒంటరి మహిళలకు 2000 నుంచి 4016 చేస్తా అన్నాడు, అది లేదు. మళ్ళీ ఏది ఉందని మేము ఇక congress ప్రభుత్వాన్ని మేము ఓట్లు వేసినాం నమ్మి, ఎక్కడ ఉందని లేదు కదా. అందుకే మాకు నమ్మే పరిస్థితి లేదని చెప్తున్నాం.
ఇంకోటి మీరు చూస్తూ ఉంటారా అసలు అసెంబ్లీలు కానీ ఏం జరుగుతుంది,
మేము ఎక్కువ నేను న్యూసే చూస్తుంటాను.
ఎట్లా అనిపిస్తుంది ఈసారి అసెంబ్లీ సమావేశం?
అసెంబ్లీ సమావేశాలలో వాస్తవానికి ఏ పార్టీ అని కాదు, కానీ ప్రజలకు ఉపయోగపడేది మాత్రం అసలు జరగట్లేదు. ముందు ప్రజలకు ఉపయోగపడేది చర్చ చేయాలి. brs పార్టీ ఆల్రెడీ కొట్లాడుతుంది, మీరు ప్రజలకు ఏం చేస్తున్నారని. ఈయన ఆల్రెడీ వాళ్ళ మీద కోపం పెట్టుకొని మాటలే తప్ప ప్రజలకు ఉపయోగపడే మాటలు అయితే ఏమి.
ఇంకోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత కొద్ది రోజుల నుంచి ఫార్ములా ఈ రేస్ ktr arrest అనే ఒక అంశాన్ని చూస్తాను. ఇది మీకు ఐడియా ఉంది, దీన్ని ఎట్లా చూస్తారు?
24 గంటలు వాళ్ళని అరెస్ట్ చేద్దాము, వీళ్ళని అరెస్ట్ చేద్దాము, కేటీఆర్ని అరెస్ట్ చేద్దాము, కవితము, ఇవేనా అన్న? congress పాలన వచ్చింది వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేయడానికా, లేకపోతే ప్రజలను పాలించి వాళ్ళని ఒక మంచిగా వాళ్ళ బతుకు తెరువు చూపించడానికా? ఉద్యోగాలు లేక పిల్లలు చచ్చిపోతున్నారు, మా పిల్లలు చదువుకొని ఖాళీ కూర్చున్నారు, ఇవి చేస్తారా? పోనీ అరెస్టు చేయాలనుకుంటే ఆడ ఏముంది? కేటీఆర్ గారు నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నాడు, అది మొత్తం మనీ అంతా ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ అయింది, మీరు చూసుకోండి అని. ఒక మనిషి మీద కోపం పెట్టుకొని telangana రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తే ఇది న్యాయమేనా? సీఎం కానీ కాదు, congress గవర్నమెంట్ అది పక్కన పెట్టాలా, అది పోయింది. మీరు పాలన చేసి చూపిస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మీకు అవకాశం ఇస్తాము, మేము telangana రాష్ట్ర ప్రజలు మీకు అవకాశం ఇస్తాము. అది లేకుండా ఆమెను అరెస్ట్ చేపిద్దాము, ఈయనను అరెస్ట్ చేపిద్దాము, ఇదే పనా? ఇక చాలు అయిపోయింది, సంవత్సరం కొట్లాడిన అయిపోయింది, పాలన చేయండి. ఇంక ఈ మిగతా 4 సంవత్సరాలు పాలన చేయండి. కేటీఆర్ గారి మీద అరెస్టు అంటే అరెస్ట్ అయ్యే తప్పు ఆయన చేస్తే అరెస్ట్ అవుతాడు, అది చట్టం చూసుకుంటుంది. మీరెందుకు ఊరికే అరెస్ట్ చేద్దాం అరెస్ట్ చేద్దాం అని తీసుకుపోయి అందరినీ కూర్చోబెడతారా? కాదు కదా. అరెస్టులు పర్వాలు పక్కన పెట్టి
కేటీఆర్ తప్పు చేయలేదంటారా దీంట్లో? మరి
కేటీఆర్ అన్న తప్పు లేదన్న, ఎందుకంటే కేటీఆర్ అన్నది మొత్తం సాక్షులతో సహా చూపిస్తున్నాడు ఆయన, అందులో ఏ తప్పు లేదు. అరెస్ట్ ఏది ఉంటే ఎన్నో కేసుల మీద అరెస్ట్ చేయాలని చూసిండ్రు, ఏ కేసైనా నిరూపణ అయిందా? అవ్వలేదు కదా. కేటీఆర్ గారు అరెస్ట్ అవ్వలేదు కదా. ఇది కూడా అట్లనే అయిపోతుంది. ఆయన ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అయింది. telangana రాష్ట్రాన్ని మనము దాన్ని పరువు మనం కాపాడదాము అని ఆయన దానిలో ఆడుతుంటే అరెస్టులు పర్వాలు చేద్దాము, వాళ్ళ మీద దుమ్మేసి పోసి వీళ్ళ మీద దుమ్మేసి telangana రాష్ట్రం పరువు తీద్దాం అనుకుంటే ఎట్లన్నా అవ్వదు కదా.
ఇంకోటి congress ఎమ్మెల్యే భూపతి రెడ్డి అనేట ఆయనే కొన్ని వ్యాఖ్యలు చేశాడు అల్లు అర్జున్ పైన. దాంట్లో ఆంధ్ర అనే ఒక అంశాన్ని మీరు కూడా చూసే ఉంటారు. సో ఎట్లా చూస్తారు?
చూసాం అన్న, telangana రాష్ట్రంలో చాలా రకాలైన ప్రాంతాల వాళ్ళు వచ్చి బతుకుతున్నారు. ఆంధ్ర telangana అనే ఆలోచన అన్న మాటనే మనకు రాకూడదు. అన్నదమ్ములలాగా అక్కచెల్లెళ్ళలాగా కలిసి ఉంటున్నాం. ఒక జరిగింది ఇష్యూ, దాని మీద మాట్లాడండి, ఆ జరిగిన కుటుంబానికి న్యాయం చేయండి, ఆ పిల్లగాని బతికించండి, అందరు కష్టపడి పిల్లగాని బతికించండి, ఆ తల్లికి న్యాయం చేయండి. అది వదిలిపెట్టి దీన్ని రాజకీయం చేసి మీరు ఆంధ్ర మీది telangana, ఆంధ్ర telangana మాట్లాడుకునేది ఒకప్పుడు. ఇప్పుడు అందరం కలిసి ఉంటున్నాము. kcr పుణ్యమాని telangana వచ్చింది, అందరం కలిసి ఉంటున్నాము. అదే మాట్లాడాలి. ఆంధ్ర telangana అనే విభేదాలు మళ్ళీ రెచ్చగొట్టకూడదు, అవి రాకూడదు. అల్లు అర్జున్ తప్పు చేశాడా, ఆయనకు చట్టం చూసుకుంటుంది, శిక్ష వేయండి. తప్పు చేయలేదా ఇంట్లో కూర్చుంటాడు అంతే. కానీ ఈ ఆంధ్ర telangana భేదాలు మాత్రం ప్రజల రానియకూడదు. మేమందరం అన్నదమ్ములలాగా అక్కచెల్లెళ్ళలాగా ప్రతి ఒక్క కుటుంబంలో కలిసి ఉంటున్నాం మేము. ఈ విభేద ఇవి దీని ఇంకా ఏందన్నా, ఇక దీని ఇంకా ఒక మనిషి అంటే పడకపోవడం.
దీని వెనుక ఏముంది అనుకోవచ్చు?
ఇది ఆంధ్ర telangana అనే దాని మీద నేను మాట్లాడుతున్నా, అది రాకూడదు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మాట్లాడండి, మేమందరం మద్దతు ఇస్తాం మీకు.
ఇప్పటికీ కూడా అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నటువంటి telangana ప్రజలు కావచ్చు, ఆంధ్ర ప్రజలు కావచ్చు, మరి ఇప్పుడు ఎందుకు ఆ వివాదాన్ని బయటకు తీసుకొస్తాను?
అవును అవును.
అల్లు అర్జున్ నువ్వు ఆంధ్ర వాడివి అంటూ వ్యక్తిగతంగా దూషించాల్సిన అవసరం ఏమిటి?
అల్లు అర్జున్ ఆంధ్ర ఆయనని ఈ ఇష్యూ జరిగినాకనే తెలిసిందా అన్న?
అల్లు అర్జున్ ఆంధ్ర ఆయన అని ఈ ఇష్యూ జరిగినప్పుడే తెలిసిందా? ఇంతకుముందుకు తెలీదా? ఇంతకుముందు కూడా తెలుసు కదా, మళ్ళీ అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అల్లు అర్జునే కాదన్న, ఆ ప్లేస్లో ఎవరున్నా కూడా ఆంధ్ర telangana ప్రాంత విభేదాలను తీసుకురాకూడదు. ఇష్యూ గురించి మాట్లాడండి. మాకు అందరికి ఉంది. నేను కూడా ఒక తల్లిని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లి చనిపోయింది, బాబు చావు బతుకులో ఉన్నాడు. ఆ కుటుంబానికి న్యాయం చేయండి. ఈ ప్రాంత విభేదాలు పక్కన పెట్టండి. మాకు ఇవి నచ్చవు, మేము దాని గురించి మాట్లాడడం కూడా. ఎందుకంటే మా చుట్టుపక్కల అందరూ ఆంధ్ర ప్రాంత ప్రజలే, అక్క చెల్లెలలాగా మేము కలిసి ఉంటున్నాం. ఇప్పుడు కొత్తగా ఇవన్నీ telangana రాష్ట్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినాక ఇప్పుడు ఆంధ్ర telangana అన్న మాటలు ఎందుకన్నా మాట్లాడకూడదు, కరెక్ట్ కాదు కదా.
అంటే రాజకీయం చేస్తారు అనుకోవచ్చా?
ఇక అంతే కదా అన్న, అంతే ఉంది కదా. మరి నీకు ఆయన మీద ఏమన్నా పగ ఉంటే మీరు పర్సనల్గా చూసుకోండి, ప్రాంత విభేదాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి.
ఓవరాల్గా ఎట్లా చూస్తారు? ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన హామీలు ఇవన్నీ చూస్తా ఉన్నాము, ఇవన్నీ అమలైనట్టేనా?
అవ్వలేదన్న, అవ్వలేదు, అమలు అవ్వలేదు. మాకు 2500 గృహలక్ష్మి పథకం అవ్వలేదు. కరెంటు బిల్లులు అన్నాడు, అవి వస్తలేవు. ఆ బస్సులో కూడా ఫ్రీగా ఇచ్చిండు. బస్సులలో రోజు తిరుగుతామా అన్న మేము? నువ్వు telangana రాష్ట్రంలో ఉన్న సంపాదన అంతా తీసుకుపోయి ఆర్టీసీని బతికించేది ఉంది తప్ప మాకు చేసింది ఏమీ లేదు కదన్న. అవసరం లేదు మాకు, ఫ్రీ బస్ అవసరమే లేదా? ఇన్ని రోజులు మేము తిరగలేదా బస్ కిరాయిలు పెట్టుకొని పోవాలనుకున్నప్పుడు? ఫ్రీ బస్సులు అవసరం లేదు. మహిళలకైతే అన్యాయమే జరిగింది. ఆశపడ్డాం, నెలకు 2500 గృహలక్ష్మి వేస్తాడు కదా, ఒక్కొక్క కుటుంబంలో 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నాం, వస్తే కుటుంబం నడుస్తుంది కదా అని ఆశపడ్డాము. అది మొత్తానికి ఆ మాటనే మాట్లాడతలేరు అసలు వీళ్ళు. అది మొత్తం అయిపోయింది.
మోసం చేసిన
ఇంకా అంతే కదన్నా, మహిళలకు నమ్మించి మోసం చేసినట్టే కదా. ఇప్పుడు మహిళలే ఎవరిని అడిగినా కూడా, ఇప్పుడు నేను కూడా మహిళా సంఘాలు నడిపిస్తా, దాదాపు 40-50 సంఘాలు 60 సంఘాలు నేను గ్రూపులు మెయింటైన్ చేసి నడిపిస్తా. ఏ మహిళ చూసినా ఏడ ఉంది మాకు 2500 వస్తాయన్నారు కదా, లేదు, ఏంది ఇది? నమ్మి ఓట్లు వేసినాం, నమ్మి ఓట్లు వేసినాం కదా, మాకు ఏది అని అడుగుతున్నారు అందరు.
మహిళా సంఘాలు. మహిళా సంఘాలు అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేస్తామని చెప్పి అన్నాడు. నిజంగానే చేసినట్టేనా?
కోటీశ్వరుని చేయాల్సిన అవసరం లేదన్న, ఎవరి కష్టం మీద వాళ్ళు బతుకుతారు. మీరు కోటీశ్వరుని చేయకండి. ఉద్యోగాలు లేని మహిళలకు ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళు చదువుకున్న వాళ్ళ చదువున్న అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వండి. గృహలక్ష్మి పథకం 2500 ఇస్తామన్నారు, ముందు అది అమలు చేయండి. కోటీశ్వరుని ఎవ్వరు ఎవరి నుంచి చెయ్యరు, అది మన నమ్మే పరిస్థితి కూడా లేదు. ఎక్కడి నుంచి చేస్తాడన్న ఆయన కోటీశ్వరుని మహిళలు ఏ నుంచి చేస్తాడు? అది అయ్యే పనేనా? అవ్వదు. అది ఆల్రెడీ ఓ సంవత్సరం అయిపోయింది.
5 ఏళ్లలో చేస్తారట కదా.
ఏం జరిగింది అన్న? ఇంకా 4 సంవత్సరాలనే కోటీశ్వరుని చేస్తాడు మహిళలను? అయ్యే పని కాదు. అయ్యే మాటలు మాట్లాడుకుంటే మాకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉంది కదా, వార్తలు చూస్తున్నాము, యూట్యూబ్లు చూస్తున్నాము, నాలెడ్జ్ ఉంది. అది అయ్యే పని కాదు కాదన్న.
కాదన్న. ఓవరాల్గా ఏం చెప్తారు 1 ఇయర్ పాలన పైన?
1 ఇయర్ పాలన ఇక మాకు ఏదో మార్పు చేస్తాడు congress గవర్నమెంట్ అని మేము అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఇంకా నమ్మే పరిస్థితులు అయితే మేము లేమన్నా. ఇక ఏదో చేసినాము ఒకసారి, ఎందుకంటే కొన్ని ఎవరికైనా కొంచెం మార్పు కావాలని చూస్తారు కదా. 10 సంవత్సరాల్లో గవర్నమెంట్ని చూసినాము, ఇంక ఇప్పుడు ఇది చూసిరు, అయిపోయింది.
అంతే.
ఏమనుకుంటారు మహిళలు మరి?
మహిళలందరూ తిట్టుకుంటున్నారన్న, వ్యక్తిని కాదు congress పార్టీని తిట్టుకుంటున్నారు.
ఉమ్.
అయ్యో మంచిగా చేస్తుందని ఓట్లు వేస్తే ఇట్లా మోసం చేసిర్రు.
ఉమ్.
ఒక వ్యక్తి మీద ఎవ్వరికీ కోపం లేదు.